M NEWS కు స్వాగతం. వీరవాసరంలోని అట్టహాసంగా ప్రారంభమైన జిల్లా స్థాయి క్రీడా సంబరాలు క్రీడలను ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో క్రీడా పండుగ మొదలైంది. కీర్తిశేషులు కొల్లా భాస్కరమ్మ మరియు గుండా లక్ష్మీ రత్నావతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఆటల పోటీలు ఈ రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు ఈ క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించి క్రీడాకారుల ఉత్సాహాన్ని నింపారు. వీరవాసరం వేదికగా జిల్లా స్థాయి క్రీడా పోటీలు ఘనంగా మొదలయ్యాయి. భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ పోటీలను అధికారికంగా ప్రారంభించారు. కీర్తిశేషులు కొల్లా భాస్కరమ్మ, గుండా లక్ష్మి రత్నావతి స్మారకార్థం కీర్తిశేషులు కొల్లా భాస్కరమ్మ, గుండా లక్ష్మి రత్నావతి స్మారకార్థం ఫౌండేషన్ నిర్వహిస్తున్నట్లు ఈ పోటీలు క్రీడాకారుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. ఈ క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి మహిళా కబడ్డీ పోటీలు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. రాష్ట్రంలో 26 జిల్లాల నుంచి 26 జట్లు ఈ పోటీలో తలపడనున్నాయి. కేవలం కబడ్డీ మాత్రమే కాకుండా వాలీబాల్, క్రికెట్, పురుషుల కబడ్డీ పోటీలతో పాటు ముగింపు రోజున మహిళల కోసం ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు కూడా నిర్వహించనున్నారు. 10 రోజుల పాటు సాగనున్న ఈ క్రీడా వేడుకలను జయప్రదం చేయాలని జెడ్పీటీసీ గుండా జయప్రకాష్ నాయుడు పిలుపునిచ్చారు. గ్రామీణ ప్రాంతంలోని క్రీడా ప్రతిభను వెలికితీయడమే లక్ష్యంగా ఈ భారీ ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. నియోజకవర్గాల నలుమూలల నుంచి క్రీడాభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి క్రీడాకారులను ప్రోత్సహించాలని నిర్వాహకులు కోరుతున్నారు.
ఈరోజు భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో సంక్రాంతి సంబరాలు ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఈ జరుగుతున్న దానికి మన జిల్లాలో ఉన్న అన్ని పార్టీల పెద్దలని, అంటే పదవిలో ఉన్న పెద్దలందరినీ ఆహ్వానించాం. ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేస్తున్నారు. దాన్ని ఒక సంక్రాంతి సంబరం మాకు ఈ మండలంలో ఈ రోజు నుంచే మాకు స్టార్ట్ అవుతుంది. ఆ కార్యక్రమాల్లో ఫస్ట్ స్టేటు మహిళా కబడ్డీ పోటీలు ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నారు పెద్దలందరూ. అలాగే అది 6వ తారీఖు వరకు జరుగుతాయి. 7వ తారీఖు నుంచి వాలీబాల్ టోర్నమెంట్ నడుస్తుంది, 9 వరకు నడుస్తుంది. ఆ 9 నుంచి మళ్ళీ జెంట్స్ కబడ్డీ నడుస్తుంది. తర్వాత 13వ తారీఖుని మెగా ముగ్గులు పోటీలు, అది మహిళలు కి కోసం అని చెప్పేసి అది పెట్టడం. ఎందుకంటే ఆ సాంప్రదాయం కూడా మరుగు పడిపోయేది. ఎందుకంటే ఇంటి ముందు ఎవరైనా ముగ్గులు వేసేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లు, ఈ కల్చర్లు రావటం వల్ల చాలా వరకు ముగ్గులను కూడా మర్చిపోయే స్టేజ్కి ప్రజలందరూ రావటం, దాన్ని ఇంకా కొద్దిగా అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఈ సంబరాల్లో భాగంగా దాన్ని చాలా బాగా తీసుకెళ్తున్నాం. అలాగే దాంట్లో కూడా 7వ తారీఖు నుంచి మాకేంటంటే మాకు వీరవాసరంలో మంచి మంచి బ్యాట్స్మెన్లు ఉన్నారు. అలాంటి బ్యాట్స్మెన్లు ఉండటం వల్ల దానిలో క్రికెట్ కూడా కావాలంటే దాన్ని కూడా మేము ఈ సంక్రాంతి సంబరాల భాగంగా అది కూడా నిర్వహిస్తున్నాం.
అలాగే ఈ సంక్రాంతి సంబరాలులో అందరూ పాల్గొవాలి, అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి ఈ జేపీ టీం తరఫున, ఎందుకంటే జేపీ టీం యువత అంతా కూడా ఎంతో కష్టపడి రాత్రి పగళ్ళు నా దీన్ని సేవ చేయటం, ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే మీరందరూ సంక్రాంతి సంబరాల్లోకి పాల్గొని ప్రజలందరూ దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.